Hello everyone, welcome back to my channel. This is Lavanya. So ఈ వీడియోలో నేనైతే సమ్మర్ మేకప్ లుక్ చేద్దాం అనుకుంటున్నా. దానికన్నా ముందు Skin Prep కోసం మాట్లాడదాము. లైక్ Skin Prep అంటే ఏంటి, Skin Prep ఎందుకు చేసుకోవాలి, అంత అవసరం ఏంటి అన్నది ఒక వీడియో చేస్తే బెటర్ కదా, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుద్ది అని చెప్పి. సో ఫస్ట్లీ Skin Prep అంటే ఏంటి అంటే ఏమీ లేదు, మనం స్కిన్ని ప్రిపేర్ చేసుకోవడం. లైక్ మేకప్ డైరెక్ట్గా ఫేస్ మీద వేసుకోకుండా స్కిన్కి ఫస్ట్ ఒక లైక్ స్కిన్ కేర్లా చేసుకోవడం అన్నమాట. అలా చేసుకోవడం వల్ల స్కిన్ అనేది మనకి మేకప్ ఇన్ కేస్ మేకప్ ఏమైనా సూట్ కాకపోయినా రియాక్ట్ అవ్వకుండా ఉండడానికి యూజ్ అవుద్ది. అండ్ మేకప్ అనేది డైరెక్ట్గా ఫేస్ మీద వేసేస్తే ఆ లుక్ రాదు. సో మనకు ఆ మేకప్ ఆ లుక్ రావాలన్నా కూడా దానికన్నా ముందు మనం ఫాలో అవ్వాల్సింది Skin Prep. ఆ Skin Prep బాగుంటేనే మేకప్ బాగుంటుంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే మన స్కిన్ బాగుంటేనే మనం వేసే మేకప్ కూడా మనకు అంత లుక్ ఇస్తుంది. మన స్కిన్నే బాగోకుండా మేకప్ వేసేస్తే ఆ లుక్ వచ్చేస్తుంది అని మాత్రం అనుకోవద్దు. అలా అయితే హీరోయిన్స్ వాళ్ళంతా అంతంత డబ్బులు పెట్టి వాళ్ళు ఫేషియల్స్ ఆర్ సంథింగ్ ఫేస్కి చేసుకునేవన్నీ చేసుకోరు కదా. మేకప్ వేసుకుంటే డైరెక్ట్గా అందంగా ఉంటామని వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. బట్ వాళ్ళు కూడా స్కిన్కి కేర్ తీసుకున్నారంటే మన స్కిన్ ఎంత బాగుంటే ఆఫ్టర్ that మనం మేకప్ వేసాక కూడా అది అంతే బాగుంటుంది. మన స్కిన్నే ఫస్ట్లీ బాగోకుండా మేకప్ వేసేసి మేకప్ బాగుండాలి అనుకుంటే అది అవ్వదు. సో అందుకు మన స్కిన్కి ప్రెప్ అనేది ఇంపార్టెంట్. ఇది మేకప్ వాడితేనే అని కాదు, మేకప్ వాడకపోయినా యూజ్ చేయాల్సింది. ఇంపార్టెంట్ పాయింట్ ఏదైనా ఉంది అంటే సిటిఎం. Skin Prep అంటే ఏమీ కాదు, like CTM, cleansing, toning, moisturising, ఈ 3 స్టెప్స్ అన్నమాట. లైక్ ఈ 3 స్టెప్స్ క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ అంటే క్లెన్జింగ్ మనందరికీ తెలుసు కదా, క్లెన్జర్ are face wash, మీరు యూజ్ చేసే జనరల్ ఏ ఫేస్ వాష్ అయినా. నెక్స్ట్ టోనింగ్ అంటే టోనర్. టోనర్ మనం ఇంపార్టెంట్ మన స్కిన్ కేర్ రొటీన్లో, అది మార్నింగ్ అయినా నైట్ అయినా. సో మాయిశ్చరైజర్ కూడా ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు కదా. నేను స్పెసిఫిక్గా మాయిశ్చరైజర్ ఎంత ఇంపార్టెంట్ అని బేస్ చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు కాబట్టి ఈ 3 మన స్కిన్కి చాలా ఇంపార్టెంట్. ఈ 3కి మేకప్కి ఏం లింక్ ఉంది అంటే ఉంది. సో మనకి టోనర్ అనేవి పోర్స్ క్లోజ్ చేస్తే, మాయిశ్చరైజ్ అనేది ఫేస్ హైడ్రేషన్ ఇచ్చి సాఫ్ట్ చేస్తుంది. So face cleansing, first face cleanse చేసుకుంటాం కదా మేకప్ వేసుకునే ముందైనా ఎప్పుడైనా, అది ఇంపార్టెంట్. సో ఈ 3 ఇలా చేస్తే, సో ఫస్ట్లీ మన పోర్స్ క్లోజ్ అయ్యి ఫేస్ అంతా హైడ్రేటింగ్గా ఉంటే మేకప్ వేసేటప్పటికి ఇంకా మంచి గ్లో వస్తుంది. అదే మన ఫేస్ పోర్స్ ఓపెన్ అయిపోయి ఆ డ్రైగా ఉందనుకోండి, మేకప్ ఫౌండేషన్ వేయగానే పోర్స్లోకి వెళ్ళి సెటిల్ అయిపోద్ది ఫౌండేషన్. అది మనకు అప్పుడు కేకీ కేకీగా స్కిన్ అంతా రఫ్గా, ఆ స్కిన్ మేకప్ వేసినా కూడా ఏమో రఫ్ రఫ్గా మంచి లుక్ ఇవ్వదు, స్మూత్ ఫినిష్ ఇవ్వదు, ఫ్లాలెస్ లుక్ అస్సలు ఇవ్వదు. సో ఇలా ఉంటుంది. సో అలా ఉండకుండా ఉండడానికి ఈ సిటిఎం అనేది మనం యూజ్ చేస్తాం అన్నమాట. సో ఇది మెయిన్ రీజన్ మనం సిటిఎం యూజ్ చేయడానికి. సో ఇలా ఇందులో కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ మేము మేకప్ వేయం కదా, సో మాకు ఇది అవసరం లేదు అని అనుకోవద్దు. ఈ సిటిఎం అనేది మేకప్ యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఈ సిటిఎం ఫాలో అవుతే మీ స్కిన్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నా ఫేస్ మీద ఏం లేదు, బట్ వన్స్ ఇవన్నీ అప్లై చేసాక ఫేస్ అనేది హైడ్రేటింగ్గా గ్లోగా ఉంటుంది. అది నేను వీడియోలో చూపిస్తా. సో చెప్పా కదా నేను బేసిక్గా మీరు ఇన్ కేస్ మేకప్ వాడినా వాడకపోయినా బేసిక్గా యూజ్ చేయాల్సిన సిటిఎం అన్నా, ఇంకా అవి కాకుండా సిరమ్స్ యూజ్ చేసినా లైక్ ఇంకా మంచిది. బట్ అంత ఇంపార్టెంట్ అని నేను సిరమ్ మస్ట్ అండ్ should అని అన్ను. If in case మీరు యూజ్ చేయాలనుకున్నా లేదా మీకు ఏమైనా స్కిన్ కన్సర్న్ ఉంటే అప్పుడు సిరమ్స్ యూజ్ చేయాలి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. లైక్ ఫేస్ గ్లోయిగా కనిపించాలి ఇన్ ఆ టైప్ ఆఫ్ ఏమైనా కన్సర్న్స్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. బట్ మస్ట్ అండ్ should అయితే కాదు. బట్ సిటిఎం అనేది మస్ట్ అండ్ should. So అది ఇంపార్టెంట్గా మనం చేయాలి సిటిఎం అనేది. సో సిటిఎం యూజ్ చేస్తే వితౌట్ మేకప్ కూడా మీరు ఈ సిటిఎం అంటే క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ చేస్తే మీ ఫేస్ హైడ్రేటింగ్గా గ్లోయింగ్గా ఉంటుంది. లైక్ సిటిఎం ఫాలో అయ్యి పౌడర్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను రోజు మేకప్ సమ్టైమ్స్ నేను వేయను ఆఫీస్ కూడా, సిటిఎం మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అయిపోయి ఇంకా దాని మీద పౌడర్ వేసుకుని వెళ్ళిపోతా. సిటిఎం is mainly like మన పోర్స్ క్లోజ్ చేసి ఫేస్ స్మూత్ సాఫ్ట్ గ్లో ఇవ్వడానికే సిటిఎం అనేది. సో ఇప్పుడు సిటిఎంకి నేనేం ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నా, అసలు సిటిఎం ఎలా చేసుకుంటానని నేను చూపిస్తా. అదర్ then CTM ఈ సమ్మర్ కాబట్టి ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఇంక్లూడ్ చేస్తాను, నేను చూపిస్తాను. మీరు అవన్నీ యూజ్ చేయాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే లైక్ బేసిక్ సిటిఎం అయినా ఫాలో అవ్వండి మస్ట్ అండ్ షుడ్గా. సో ఫస్ట్ ఫేస్ వాష్ నా దగ్గర లేదు, ఇక్కడ లేదు, సో తీసుకొని రావడం మర్చిపోయా. సో ఫేస్ వాష్ కోసం నేను పర్టికులర్ ఏ ఫేస్ వాష్ అని చెప్పను, మీరు ఏ ఫేస్ వాష్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు జనరల్గా యూజ్ చేసే ఏ ఫేస్ వాష్ అయినా, నేను చెప్పాను కదా ఫేస్ వాష్కి ఎక్కువ మనీ వేయొద్దని, సో అది ఇప్పటికీ చెప్తా. అండ్ టోనర్కి అయితే నేను ప్రజెంట్ ప్లమ్ నుంచి ఈ నయాసినమైడ్ టోనర్ వాడుతున్నాను. ఇది పోర్స్ క్లోజ్ చేయడానికి. సో టోనర్ అనేది మనం ఇదే వాడాలి అని లేదు, మీరు ఇంట్లో ఉండే రైస్ వాటర్ యూజ్ చేయొచ్చు టోనర్గా, లేదా రోజ్ వాటర్ ఫేస్ మీద స్ప్రే చేసుకొని కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే like I have to use అన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసి మీకు రివ్యూ ఇవ్వాలి కదా బాగుందా లేదా అని చెప్పి, సో నేనైతే కొన్ని ప్రొడక్ట్స్ కొని యూజ్ చేస్తా. బట్ మీరైతే యూజ్ చేయాలి అని నేను అన్ను. ఓన్లీ 2 to 3 drops చాలు, నాకు ఎక్కువైపోయింది. సో ఎక్కువ డ్రాప్స్ తీసుకున్నా సో ఎక్కువైపోయింది. ఇలా 2 to 3 drops face అంతా అప్లై చేసుకోవటమే. ఈ టోనర్ అనేది మనం ఎప్పుడు ఫేస్ వాష్ చేసినా మనం అప్లై చేయొచ్చు. లైక్ మార్నింగ్ ఈవినింగ్ రొటీన్లోని మనం ఫేస్ వాష్ చేసాక టోనర్ అప్లై చేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే స్కిన్ చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. మీ ఫేస్ మీరే డిఫరెన్స్ నోటీస్ చేస్తారు, ఫస్ట్ యూజ్లో కాదు. మీరు ఇలా ఒక రొటీన్లా పెట్టుకొని యూజ్ చేస్తూ ఉంటే ఆ డిఫరెన్స్ మీరైతే డెఫినెట్లీ చూస్తారు. సో వన్స్ టోనర్ అప్లై చేసుకొని ఇది వన్స్ స్కిన్లో అబ్జర్వ్ అయ్యాక మాయిశ్చరైజర్ రాయండి. లైక్ ప్రొడక్ట్స్ అనేవి వన్ ఆఫ్టర్ వన్ కాకుండా at least 1 minute or few seconds time ఇస్తే అది కొంచెం సెట్ అయ్యే వరకు. ఇప్పుడు నాకంటే ప్రెజెంట్ ఫ్యాన్ లేదు, ఏసీ కూడా లేదు, సో ఇంకా టైం తీసుకుంటుంది. సమ్మర్లో మీకు ఇంట్లో ఉంటారు కాబట్టి ఏసీ ఆర్ ఫ్యాన్స్ అట్ల కింద రెడీ అవ్వండి. ఇప్పుడు నేను ఫ్యాన్ వేస్తే నా వాయిస్ మీకు ప్రాపర్గా వినపడదని నేను ఫ్యాన్ ఆపేసి చెప్తున్నా. సో it's taking time, లేదా బెనే అయిపోద్ది. ఏమో మినిట్స్ ఉండాల్సిన అవసరం లేదు, ఫ్యూ సెకండ్స్ ఉంటే అది స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది.
అండ్ నెక్స్ట్ నేనైతే పాండ్స్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నా. అండ్ కొంతమందికి పాండ్స్ పడట్లేదు అని నాకు కమెంట్స్ వస్తున్నాయి. ఇఫ్ మీకు పాండ్స్ పడకపోతే డాట్ అండ్ కీ మాయిశ్చరైజర్ use చేయండి. ఇది కొంచెం budget friendly at same ఫామ్లో బాగుంది అని చెప్పా. ఒక్క ప్రోడక్ట్ అందరికీ పడుతుందని ఉండదు కదా, కొంతమందికి చాలా బాగా పడుతుంది, కొంతమందికి పడదు. ఇన్ కేస్ మీకు ఏమైనా పడలేదు అంటే అవాయిడ్ this, ఇది budget friendly at the same time బాగుంది అని నేను చెప్పా. ఇన్ కేస్ మీకు పాండ్స్ బాగోకపోతే డాట్ అండ్ కీ అయితే అసలు డౌటే లేదు, Dot and Key moisturizer but high end. అందుకే నేను డాట్ అండ్ కీ అందరికీ చెప్పను. ఒకవేళ మేము కొనుక్కోగలము, హై ఎండ్ అయినా మాకు మంచి ప్రోడక్టే కావాలి అనుకుంటూ then go with Dot and Key మాట. సో ఇది సమ్మర్ కాబట్టి నేను ఇక్కడ యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ జెల్ బేస్డ్. నేనే కాదు మీరు కూడా ఇలాగే యూజ్ చేయండి. మీరు క్రీమ్ బేస్డ్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే అది మీ ఫేస్ ఆయిలీ అవుతుంది. క్రీమ్ బేస్డ్లో ఆయిల్స్ అనేవి ఉంటాయి. సో సమ్మర్లో మనము అన్ని జెల్ బేస్డ్ అంటే ఫేస్లోని అబ్జర్వ్ అవ్వాలి, అది ఆయిలీ అవ్వకూడదు ఫేస్. సో అందుకు జెల్ బేస్డ్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి. ఈవెన్ మీరు యూజ్ చేసే మాయిశ్చరైజర్ అవ్వచ్చు ఏదైనా, ఈవెన్ నేను డ్రై స్కిన్ అయినా కూడా నాకు కూడా ఆయిలీ అవుద్ది కదా, ఎవరు వాళ్ళ ఫేస్ ఆయిలీ అవ్వాలనుకోరు. సో నేను కూడా ఈ జెల్ బేస్డ్ ప్రొడక్ట్స్ వాడతా. Like season to season skin care అనేది ప్రొడక్ట్స్ మార్చాలి. సో నెక్స్ట్ నేనైతే సిరమ్ యూజ్ చేస్తున్నా. So first cleansing, then toner use చేయాలి, ఆ తర్వాత మాయిశ్చరైజర్, ఆ తర్వాత సిరమ్. ఇది హైలీ ఆప్షనల్. సో ఇది నేను రాస్తున్నా కాబట్టి చూపిస్తున్నా, ఆప్షనల్. ఇప్పుడు నేను సిరమ్ యూజ్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే ఈ సిరమ్ చాలా మంచి గ్లో ఇస్తుంది. అట్ the same time ఇది వాటర్ బేస్, ఫేస్ ఆయిలీ అవ్వట్లేదు. నేను రీసెంట్గా ఇది తీసుకుని నేను యూజ్ చేస్తున్నా, నాకు నచ్చింది. సో నేను నా స్కిన్ కేర్ రొటీన్లో ఇంక్లూడ్ చేశాను. బట్ ఇది ఆప్షనల్, మీరు యూజ్ చేయాలనుకుంటే చేసుకోండి, లేదా స్కిప్ చేయండి. బట్ క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజర్ ఈ మూడు పక్కా ఫాలో అవ్వండి. సో నేనైతే ఇది ఫాలో అవుతున్నా. చూసారు కదా, వాటరీగా ఉంది సిరమ్. అంటే బేసికల్లీ సిరమ్స్ ఆయిలీగా ఉంటాయి, ఇది అలా కాదు, వాటరీగా ఉండి మంచి గ్లో ఇస్తుంది. సో నేను ఇది యూజ్ చేస్తున్నా, 1 డ్రాప్ చాలు. సమ్మర్ కాబట్టి నేనైతే ఎక్కువ ఎక్కువ ప్రొడక్ట్స్ రాయమని చెప్పను, ఎందుకంటే ఏ స్కిన్ టైప్ అయినా కూడా అది ఆయిలీ అవుతుంది ఫేస్ అనేది. సో సమ్టైమ్స్ నా ఫేసు డ్రైగా ఉంటుంది, అప్పుడు నేను ఎక్కువ ప్రొడక్ట్స్ అప్లై చేస్తాను. సమ్టైమ్స్ నా ఫేసు అంత డ్రై ఉండదు, అప్పుడు తక్కువ ప్రొడక్ట్స్ అప్లై చేస్తాను. సో ఇది సిటిఎం అంటే like cleansing, toning, moisturising. So మీరు ఇందాక ఫేస్కి ఇప్పుడు ఫేస్కి డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు. లైక్ ఫేస్ స్మూత్గా కనిపిస్తుంది, గ్లోయిగా కనిపిస్తుంది. సో ఇదే నేను చెప్తున్నా, సిటిఎం అంటే ఏమీ కాదు, మంచి హైడ్రేషన్ ఇస్తుంది ఫేస్లో. మన ఫేస్ ఫస్ట్ గ్లోయిగా ఉంటే మనం వేసే మేకప్ కూడా తర్వాత అంతే బాగా ఇంకా హైలైట్ చేస్తుంది. మన ఫేసే మన స్కిన్నే ప్రాపర్గా లేకుండా మేకప్ వేసేసేది బాగుండాలంటే బాగోదు. సో అందుకు నేను మీకు సిటిఎం ఫాలో అవ్వమని చెప్తున్నాను. సో ఇలా ఉంటుంది సిటిఎం ఫాలో అయితే. మీరు మేకప్ యూజ్ చేయకపోయినా ఇలా ఫేస్ ఉంటే న్యాచురల్గా కూడా చాలా బాగుంటాం కదా. లైక్ దీని మీద పౌడర్ are మీరు యూజ్ చేసి ఏం యూజ్ చేస్తే అవి యూజ్ చేసి రెడీ అవ్వచ్చు. అండ్ ఇది సమ్మర్ కాబట్టి not only summer, every season must and should. So సమ్మర్లో నేను ఈ డాట్ అండ్ కీ ఇది యూజ్ చేస్తున్నా.
ఇది చాలా లైక్ క్రీమ్ బేస్డ్ కాదు, కొంచెం చూడ్డానికి క్రీమ్ బేస్డ్లా ఉంటుంది కానీ కైండ్ ఆఫ్ మెల్ట్ అయిపోద్ది స్కిన్లోని. సో ఈ సన్ స్క్రీన్ యూజ్ చేస్తున్నా, సమ్మర్ కదా, సో ఇది బాగుంటుంది. సో సమ్మర్ కాబట్టి sunscreen is must and should. So అందుకు సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నా. అండ్ సన్ స్క్రీన్ కూడా ఒకేసారి అంటే రాయాలి, ఎంత సఫిషియంట్ అంత రాయాలి. అండ్ రీఅప్లై అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి, రీఅప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. నాకు ఈ సమ్మర్స్లో ఈ సన్ స్క్రీన్ నచ్చుతుంది, మంచిగా స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది, వైట్ క్యాస్ట్ ఉండదు. అండ్ చూసారు కదా, నాకు సన్ స్క్రీన్ ఒక గ్లోకి యాడ్ అయ్యింది తప్ప లైక్ నాకు అదేమి వైట్ క్యాస్ట్ ఇచ్చి ఆయిలీగా అలా లేదు. సో ఇది మెయిన్ నేను మీకు చూపించాలనుకున్నది. సిటిఎం ఇంత ఇంపార్టెంట్ ఫేస్ గ్లో. నాకు తెలీదు మీకు ఇక్కడ వీడియోలో ఎంతవరకు తెలుస్తుందో, బట్ నాకైతే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ బిఫోర్కి ఆఫ్టర్కి. ఇలా మనం ప్రాపర్గా Skin Prep అని చేసుకుంటేనే మన మేకప్ కూడా బాగుంటుంది. Skin Prep అంత ఇంపార్టెంట్, అందుకే కదా హీరోయిన్స్ కూడా స్కిన్కి ఫేస్కి చాలా స్కిన్ కేర్ అనేది తీసుకుంటారు. స్కిన్ కేర్ తీసుకోవడం వల్ల మంచిదే, చాలా మంచిది. ఇంతే ఈ వీడియో. నాకు తెలిసి Skin Prep ఎంత ఇంపార్టెంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేసా, లైవ్లో చూపించా. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మిగతా లైక్ సమ్మర్కి ఎలాంటి మేకప్ యూస్ చేయాలి, ఎలాంటి ప్రొడక్ట్స్ యూస్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా. Catch in the next video. Till then bye.